Hello friends, welcome back my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేస్తే నా వీడియో మీకైతే వస్తుంది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఊరైతే వెళ్తున్నాము. ఎక్కడికి అని అంటే మా బ్రదర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, కర్ణాటక. ఇప్పుడే అయితే రెడీ అయ్యాము. త్రీ థర్టీకి అనమాట ట్రైను. బేగంపేటలో అయితే ట్రైన్ అయితే ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే లగేజీ అంతా సర్దేసుకుని అయితే బేగంపేట అయితే వెళ్తున్నాము. ఇంకా ఇది వచ్చేసి నేనైతే ఇంకా అక్కడ అయితే వీడియో పెద్దగా అయితే తీయలేదు. ఇది జర్నీలో అనమాట. రిజర్వేషన్ అయితే బుక్ చేసుకున్నాము చూడండి. ఇంకా ఫుల్ అయితే నిద్రపోయాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అట్లా హుగ్లీ అయితే వెళ్ళాము. జర్నీ అయితే చాలా బాగా అయితే జరిగింది. ఇదైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయింది. సిక్స్ ఓ క్లాక్కి మేము హుగ్లీ జంక్షన్లో అయితే దిగామన్నమాట. అక్కడ నుంచి ఒక వన్ అవర్ అట్లా ఉంటుంది అనమాట జర్నీ. వన్ అవర్ అయితే బస్కి అయితే మనం వెళ్ళాలి. బస్కి అయితే వెళ్ళిన తర్వాత మేమైతే ఒక ఒక ట్రిప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి అయితే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మీరు స్కిప్ చేయకుండా వీడియోస్ని కంటిన్యూగా చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇదైతే మా బ్రదర్ వాళ్ళ ఏరియా అనమాట. చూడండి, ఒక ఈవినింగ్ ఒకసారి అట్లా వెళ్దామని చెప్పేసి అయితే అట్లా అయితే వెళ్తున్నాము. నిజంగా చాలా చాలా బాగుంది, చాలా ప్లజెంట్ వాతావరణం. అసలు నిజంగా అసలు అన్నీ మన చెట్లు, మ్యాంగో ట్రీస్, ఎక్కువ ఒక్క పలుకుల తోటలు, మ్యాంగో తోటలు, ఎక్కువ గ్రీనరీగా అయితే బాగుంది. చూడండి, మీకు కన్నడ లాంగ్వేజ్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏరియా అయితే ఇది ఎలా ఉంది అనేది చెప్పండి, ఓకేనా? ఓకే, కన్నడ అయితే మనం అంటే కొన్ని రోజులు ఉంటే మనకి నేర్చుకోవడానికి కూడా ఈజీగానే వస్తుంది. అయితే కొన్ని రోజులు మనం బయట ఏదైనా జాబ్ అలా చేస్తే మనకైతే డెఫినెట్లీగా వస్తుంది. ఇలా అయితే పెంకుటిల్లులు, కొన్ని అయితే డాబాలు అలా కూడా ఉన్నాయి. కానీ గ్రీనరీ అయితే చూడండి ఎంత బాగుందో. కొబ్బరి చెట్లు, ఒక్క పలుకుల చెట్లు, కొబ్బరి చెట్లు, మ్యాంగో తోటలు అవన్నీ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. పీస్ఫుల్ వాతావరణం, ప్లజెంట్గా ఉంది. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. ఇప్పుడైతే మనకు వచ్చేసి సమ్మర్ కాబట్టి మనకి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ చాలా రఫ్గా అసలు చాలా ఎండలు మండిపోతున్నాయి. అలాంటిది అక్కడైతే చాలా కూల్గా అయితే ఉందన్నమాట. అసలు నిజంగా సమ్మర్ లాగా అనిపించలేదు, అంత కూల్గా ఉంది, చాలా బాగుంది. చూడండి, ఇవన్నీ తోటలు అనమాట. ఈవినింగ్ ఈదురుగాలుల్లాగా వస్తే మ్యాంగోస్ అయితే కూడా కింద రాలి పడ్డాయి అన్నమాట. మేమైతే తీసుకొచ్చుకున్నాము.
చూడండి ఎంత బాగుందో గ్రీనరీగా. ఇంకా మనకు హైదరాబాద్లో కూడా ఇలాంటి వెదర్ అయితే ఉండదు, అంత బాగుంది. ఇదైతే మా బ్రదర్ వాళ్ళ పై పోర్షన్ అనమాట.
అక్కడ తీసుకుందాం, అక్కడ తీసుకుందాం అమ్మా.
పైన ప్లేస్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఓపెన్ ప్లేస్ అయితే ఇంతైతే లీవ్ ఇచ్చారనమాట. ఇదైతే కింద ఓనర్ వాళ్ళది. ఈ పక్కన అయితే ఇట్లా పెంకుటిల్లు అయితే ఉన్నాయి. ఇది మా బ్రదర్ వాళ్ళు ఉండే హౌస్ అనమాట, టూ బిహెచ్కే. ఇక్కడైతే టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. ఇదైతే కిచెన్. అంటే కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది. బట్ ఏంటంటే మేమైతే ట్వెల్వ్ మెంబర్స్ దాకా వెళ్ళాము మా బ్రదర్ వాళ్ళ ఇంటికి. ట్వెల్వ్ మెంబర్స్, ఇంకా కిడ్స్ వచ్చేసి ఒక ఫోర్ మెంబర్స్ కిడ్స్ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు ఆటలు ఆడుతూ ఉంటారు కదా పిల్లలు అన్న తర్వాత, ఇంకా అందుకే కొంచెం మెస్సీగా ఉంది. ఓకే, ఇంకా టూ బెడ్రూమ్స్, అదొక బెడ్రూము, బట్ ఇదొక బెడ్రూము. ఇల్లు అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చూడండి ఆద్య అని నిహాన్ అయితే ఆడుకుంటున్నారు.
ఆపియా బుర్రు, నువ్వు కూడా వేసుకోండి పో బుర్రు.
మా బ్రదర్ వాళ్ళ కిడ్స్ అనమాట. బాబు పేరు నిహాన్ అండ్ మా పాప పేరు ఆద్య.
తిన్నంగా ఆడుకోండి, దెబ్బ తగిలిద్ది నాన్న.
ఇద్దరైతే చాలా బాగా ఆడుకుంటారు అనమాట.
నువ్వు వేసుకొని పోవే.
అట్లాగే అయితే ఎక్కువ కూడా కొట్టుకుంటారు.
అబ్బో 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 అబ్బో,
ఇంకా చూడండి అతనికైతే జీవని, ఈమెకైతే అంట. ఇద్దరైతే మంచిగా ఆడేసుకుంటున్నారు. పిల్లలతో ఉంటే నిజంగా
బండి వచ్చిందిరో, బండి వచ్చిందిరో, బండి వచ్చిందిరో, బండి వచ్చిందిరోయ్.
మంచిగా టైం పాస్ అయితే అవుతుంది. అట్లాగే ఎక్కువ గొడవ చేసినప్పుడు కూడా కొంచెం చిరాకు కూడా అనిపిస్తుంది.
హలో
ఆద్య అయితే ఫోన్లో అయితే మాట్లాడుతుంది.
హలో ఆద్యమ్మా, ఏం చేస్తున్నావు? ఏం చేస్తానువే? ఏం చేస్తానువే ఆద్యమ్మా? ఏం చేస్తున్నావు? ఫోన్ ఏది నీ ఫోను? హలో ఆద్యమ్మా, ఆద్యమ్మా, నెహాన్ తల్లులు, నెహాన్ తల్లులు ఇటు చూడు నాన్న. అన్నయ్య పోతాను, అన్నయ్య పోతాను, నువ్వు కూడా బండి కదిలియాలి.
సార్
ఆద్యమ్మా బండి కదిలి తల్లి.
కింద అయితే బొమ్మలు అయితే మొత్తం ఆరబెట్టేశారు.
ఎందుకే? ఇటు చూడండి ఇద్దరు, ఇదిగో ఇటు ఇటు ఆప్యా.
ఇక్కడైతే ఇద్దరు కూర్చొని అయితే మొబైల్లో అయితే గేమ్స్ చూస్తున్నారు.
ఈవినింగ్ అయితే స్నాక్స్ తినుకుంటా గేమ్స్ అయితే చూస్తున్నారు.
ఆప్యా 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 ఆప్యా
ఇద్దరు చాలా క్యూట్గా ఉన్నారు. మీకు వీళ్ళిద్దరు ఎవరు నచ్చారో కింద కమెంట్ సెక్షన్లో తెలపండి.
ఆప్యా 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 ఇటు చూడవే.
ఆద్య కన్నా నెహాన్ అయితే చాలా అల్లరి చేస్తాడు. ఇంకైతే మేమైతే రిటర్న్ జర్నీ అనమాట. రిటర్న్ జర్నీలో ఇంకా హుగ్లీకి అయితే వెళ్తున్నాము. మేమైతే వన్ వీక్ ట్రిప్ అయితే పెట్టుకున్నాము. కర్ణాటకలో ఫేమస్ టెంపుల్స్ అన్నీ విజిట్ చేసాము. ఆ టెంపుల్స్ ఇక్కడ నుంచి మేము ఏమేమి టెంపుల్స్కి వెళ్ళాము, మా జర్నీ ఎలా ఉంది అని ఏంటి అనేది నేను మొత్తం వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఒక వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు అనమాట. ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి. మీకైతే అన్నీ పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా? కర్ణాటక అయితే చాలా చాలా బాగుంది. మైసూర్ మైసూర్ అయితే ఇంకా చాలా బాగుంది. ఎస్పెషల్లీ ప్యాలెస్ అనమాట, సూపర్ ఉంది. ఇంకా టెంపుల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. And Kukke Subrahmanyam Swamy temple and Manjunatha Swamy temple, ఇంకా రాములవారి టెంపుల్, ఉడిపి శ్రీకృష్ణ టెంపుల్, ఇంకా వచ్చేసి శృంగేరి శృంగేరి శారదా శక్తిపీఠం, ఇంకా వచ్చేసి ఇంకా వచ్చేసి మారికాంబాదేవి టెంపుల్, మురుడేశ్వర్ అండ్ గోకర్ణ, ఇవన్నీ అయితే టూరిస్టులు విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అనమాట. ఇవన్నీ మేమైతే విజిట్ చేసాము. మొత్తం మైసూర్లో చాముండేశ్వరి దేవి ఆలయం, ఇవన్నీ ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ థర్టీన్ టెంపుల్స్ అయితే విజిట్ చేసాము. మిస్ చేసుకోకండి, వీడియోస్ అయితే చూస్తూ ఉండండి, ఓకేనా? Okay friends, thank you for watching.